హాయ్ అండి, నమస్తే. చెప్పండి.
షర్మిల ఇందాక చేశారు కదా, ఇప్పుడు చేయండి మళ్ళీ.
ఎలా ఇదైతే అన్న ఇట్లా తీయన్నా ప్లీజ్ అన్న. షర్మిలలాగా మాట్లాడతా, కానీ ఇది ఎవరిని ఉద్దేశించి కాదు, ఎవరు తప్పుగా అనుకోకండి. వీడియో చూసిన వాళ్ళకి ఓడే చెప్తున్నాను, నన్ను ఎవరు తిట్టుకోకండి.
ఇది ఒక ఎంటర్టైన్మెంట్ పర్పస్ మాత్రమే.
ఒక ఎంటర్టైన్మెంట్, నా టాలెంట్ చూపిస్తా, ఓకేనా? షర్మిల షర్మిల మాట్లాడితే ఎలా ఉంటుందో కొన్ని కొన్ని డైలాగులు చెప్తా.
అందరికీ నమస్కారం. నేను మీ షర్మిలను మాట్లాడుతున్నాను. వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి కూతుర్ని మాట్లాడుతున్నాను. అందరూ బాగున్నారా? ఏపీలో నా ప్రజలు బాగుండాలి. బస్సు ఫ్రీ, ఆడవాళ్ళకందరికీ బస్సు ఫ్రీ వదులుతున్నాను. ఆడపిల్ల అంటే ఈడపిల్ల కాదు, ఆడపిల్ల. పాదయాత్ర అంటే పాదాల మీద నడిచే యాత్ర.
సో అంటే చంద్రబాబు గారు వచ్చిన తర్వాత రాష్ట్రంలో చాలా మార్పులు వచ్చాయని అంటున్నారు.
అన్న బాగా చేశారన్న పాపం నిజంగా చంద్రబాబు నాయుడు. కానీ ఇప్పుడు ఏమంటే పథకాలు కొన్ని ఇవ్వలేదు, కానీ సూపర్ సిక్స్ అని చెప్పి చెప్పండి, కొంచెం ఇవ్వలేదు. కానీ ఖచ్చితంగా చెప్తున్నా, ప్రభుత్వం అయితే చాలా బాగుంది. ఎక్కడెక్కడ ఏమేమి చేయాలో అంతా చేస్తున్నారు. కానీ ఏవైతే చెప్పాడు కదా సూపర్ సిక్స్ అని, కొన్ని అమ్మ ఇది ఏదది డబ్బులు స్కూల్ పిల్లలకి, ఆ డబ్బులు కానీ రాలేదు ఇంకా కొంతమందికి. మన సంక్రాంతి పండుగకి ప్రతి సంవత్సరం ఆయన ఉన్నప్పుడు ప్రతి సంవత్సరము ఈ సంక్రాంతి చంద్రన్న కానుకలను వస్తుండే, ఈసారి రాలేదు. అది కొంచెం జనాలు కొంచెం డిసప్పాయింట్ అయ్యారు. అంతేగాని అన్న కొంచెం నిదానం అన్న, ఒక సంవత్సరం అవుతుంది అన్న. ఇంక ఇప్పుడు అయితే ఇప్పుడు ఈ పొజిషన్ లో ఏది లేదు. అంతట్లోనే ఇది ఒకటి ఇప్పుడు కెలికినారు కదన్న. ఇప్పుడు నారా లోకేష్ గారికి డిప్యూటీ సీఎం ఇవ్వాలి అని అంటున్నారు. మళ్ళీ నారా లోకేష్ గారికి డిప్యూటీ సీఎం ఇస్తే మరి సీఎం సీట్ ఎవరికి ఇవ్వాలి? పవన్ కళ్యాణ్ గారికి ఇవ్వాలి. పవన్ కళ్యాణ్ అందరికీ చెప్తున్నాను, మా పవన్ కళ్యాణ్ గారే సీఎంగా నిలబెట్టాలని నేను మనస్ఫూర్తిగా చెప్తున్నాను. ఆయన చెప్తున్నారు గత ప్రభుత్వంలో మేము అది చేసాము ఇది చేసాము అని చెప్పారు, కానీ ఏం చేశారు? ఏమి చేయలేదు. నా తమ్ముడు పవన్ కళ్యాణ్ గారు ఏపీలో మంచి పని చేస్తాడని అందరికీ చెప్తున్నాను.
ఓకే, thank you అన్న. సో అదే విధంగా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు, అదే విధంగా సీఎం చంద్రబాబు గారు, వీళ్ళిద్దరి పరిపాలన ఎవరు బాగుంది?
చంద్రబాబు నాయుడు.
ఎందుకని?
కొంచెం లేట్ అవ్వచ్చు, కానీ ఇదైతే దోచుకునే ప్రభుత్వం కాదు, ప్రజలకి పంచాలని చూస్తారు. కానీ నాకు వరకు అయితే
అంటే వచ్చి ఏడు నెలలే అవుతుంది కదా, మీకు ఏమర్థమైంది అసలుకి?
అన్నా అన్న ఐదేళ్ళు ఉన్నారు కదన్నా, ఐదేళ్ళు ఏం పీకారన్నా? పవన్ కళ్యాణ్ని ఎక్కడ చూసినా ఆయన పర్సనల్ విషయంలో మాట్లాడారే కానీ అసెంబ్లీలో కూర్చొని ఎక్కడే కానీ మేము ఏపీలో ఇది చేశాము అది చేశాము అని చెప్పారా? చెప్పలేదు. పవన్ కళ్యాణ్ గారికి మూడు పెండెంట్లు, నాలుగు పెండెంట్లు, ఆయన ప్రభుత్వం తెలీదు, పార్టీ గురించి తెలీదు అని ఆయన ఏం ఊరికే చెప్పులు చూపించారు, ఏదేదో చూపించారు.
అదే విధంగా జగన్మోహన్ రెడ్డి గారు గారు కూడా అన్నారు కదా, నాలుగో పిల్ల నువ్వే అని. దానికి ఏం చెప్తావు?
వచ్చింది కదన్నా, బాగానే పెట్టారు కదన్నా. నాలుగో పెళ్ళం మళ్ళీ వదిన మాకు మా అన్నయ్య ఒకడు జగన్మోహన్ రెడ్డి గారు పెళ్ళాం అంతే, ఆయనే పెళ్ళాం. ఇంకా ఖచ్చితంగా. ఎందుకంటే ఆయన పార్కు ఇది ఏదది పర్సనల్ విషయం, పర్సనల్ విషయం ఎందుకన్నా ఏపీలో మంచి చేయండి అన్న. నువ్వు అప్పుడు మా ఊర్లో జగన్మోహన్ రెడ్డిది విగ్రహం పెడతారు. అందరికీ చెప్తున్నాను వినండి, ప్రభుత్వంలో అందరూ మంచి చేస్తే వాళ్ళే దేవుళ్ళు అంతే. ఆహా రిలాక్స్ రిలాక్స్ అని రిలాక్స్ అయిపోయారు. పదకొండు సీట్లు తెచ్చుకున్నారు అంతే ఖచ్చితంగా. పదకొండు ఇప్పుడు మంచి చేసింటే ఆయన మళ్ళీ తర్వాత నెక్స్ట్ వస్తుండే, చేయలేదు, ప్రజలకు తెలిసిపోయింది. అరే వీడేంట్రా ఎక్కడ పోయినా కానీ ఆయన తిట్టేది కాదని చెప్పేసి ప్రతి ఒక్కరితో తిట్టించారు పవన్ కళ్యాణ్ గారిని. పవన్ కళ్యాణ్ గారు ఎంత తిట్టినా ఏం చేసినా ఏం మాట్లాడినా కానీ వాళ్ళు వెంట్రుక వెంట్రుక కూడా పీకలేకపోయారు వాళ్ళు. నిజంగా చెప్తున్నా, ఒక వాళ్ళు కుట్రతోనే మాట్లాడారు. ఆ రోజా గారు చెప్పారు, అసెంబ్లీ కాదు కదా అసెంబ్లీ గేట్ కూడా తాకని ఉన్నాను. ఎక్కడ పోయారు రోజా గారు, ఎక్కడ పోయారు మరి, ఎవరు వచ్చారు అసెంబ్లీలో? ఇప్పుడు సింహంలో కూర్చొనింది పవన్ కళ్యాణ్ గారు కూర్చున్నారు. అందరూ ఆయనతో పోయి మాట్లాడాలంటే ఉచ్చ పడిపోతా ఉంది, ఏది ఏది బయటికి తీస్తాడని. అంతేగాని ఊరికే ఏదో మాట్లాడతారు. ఖచ్చితంగా ఇది ఇంకోటి కూడా చెప్తున్నా, పవన్ కళ్యాణ్ గారికి సీఎం సీట్ ఇవ్వాలి, నారా లోకేష్ గారికి డిప్యూటీ సీఎం సీట్ ఇవ్వండి. డిప్యూటీ సీఎం సీట్ లేదు, పవన్ ఇది సీఎం సీట్ లేదంటే ఖచ్చితంగా నీ సీట్కి బాగా పెడతారు. ఆ.
Okay, thank you bro, thank you very much.